ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 5వ తేదీన బుధవారం రోజున అయితే మీ యొక్క మేష రాశి వారికి మీ యొక్క అతిపెద్ద కష్టం అనేది దూరం కాబోతుంది. కాబట్టి మీకు ఎలాంటి కష్టం దూరం కాబోతుంది, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు జీవితంలో చూసినటువంటి మంచి చెడుల గురించి, అలాగే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని గురించి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున మీకు గ్రహాల ప్రభావం అయితే మీపై అయితే ఉండబోతుంది. గతంలో చేసిన మీ యొక్క దాన ధర్మాలకు, అలాగే మీరు చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితం అనేది మీకు లభించబోతుంది. ఇక మీరు ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న ఒక పెద్ద కోరిక కూడా ఈ సమయంలో అయితే తీరబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది కాస్త ఎక్కువగానే ఉంటాయి. వీరు ప్రత్యేకమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. అంటే అందరికీ కూడా కలుపుకునే తత్వం అయితే వీరిలో చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్క సవాళ్ళను ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ మేషరాశి వారికి కష్టాలు అనేవి చాలా అయితే ఉంటాయి. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనే శక్తి వీరికి చాలా అయితే ఉంటుంది. వీరికి పట్టుదల తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారు కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను అయితే కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటారు. ఇక వీరికి జాలి గుణం, దయ గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరు చాలా నిజాయితీ పరులు.
వీరు ఎవరి దగ్గర కూడా చేయి చాపరు. వీరు ఏ విషయమైనా సరే ఉన్నది ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి మంచి మనస్తత్వానికి గల కారణం నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరినైతే అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు. ఇక నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నారు, బాధలను వీరు అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఇక సమాజంలో మంచి వీరికి ప్రత్యేకమైన స్థానం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి నాయకత్వ లక్షణాలను కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. అంటే వీరి యొక్క గోల్ అనేది ఎప్పుడు కూడా సాధించాలి, అందరికంటే ఉన్నతగా బతకాలి అనేది వీరి ఆలోచన. కాబట్టి వీరు అన్నీ కూడా కష్టపడి శ్రమిస్తూ ఉండే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక, ఈ రాశి వారికి మనం చూసినట్లయితే కనుక ఈ రోజున ఈ రాశి వారికి ఒక పెద్ద కష్టం మీకు ఈ రోజునైతే దూరం కాబోతుంది. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య, కష్టం మీకు ఈ రోజున దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక పెద్ద సమస్య చాలా రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, గురి చేస్తూ, అది అనారోగ్య సమస్య అయి ఉండొచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులతో కలహాలై ఉండవచ్చు, లేకపోతే డబ్బు ధనం వల్ల కావచ్చు. ఇలా ఏదో ఒక విషయంలో అయితే మీకు ఒక అతిపెద్ద కష్టం అనేది దూరం కాబోతుంది. ఇక వ్యాపార జీవితంలో లేకపోలేదు, మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్య నుండి కూడా ఉండవచ్చు. ఆ సమస్య కారణంగా మీరు చాలా రోజులుగా బాధపడుతూ వేదనకి గురవుతున్న అటువంటి సమస్య మీ జీవితంలో ఏదైతే ఉందో, కొంతమందికి సంతానం వల్ల కూడా సమస్యలు ఉంటాయి. వారు చెప్పిన మాట వినకపోవడం, అలాగే వారి యొక్క కెరియర్కి సంబంధించినటువంటి అవకాశాలు రాకపోవడం, ఇటువంటి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఒక పెద్ద కష్టం నుండి మీకు ఈ రోజున దూరం కావటానికి ఈ రోజైతే మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఎలాంటి అదృష్టం అనేది ఈ రోజున యొక్క మేష రాశి వారికి అయితే పట్టబోతుంది. ఇక మీ కష్టానికి ఫుల్ స్టాప్ పెట్టబోతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఆ కష్టం నుండి మీరు బయటపడతారు అనే నమ్మకం అయితే ఈరోజు మీకు రాబోతుంది. అటువంటి మంచి శుభవార్తనైతే ఈరోజు మీరు ఖచ్చితంగా వినే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక కూడా ఈ సమయంలో అయితే తీరబోతుంది. కొత్త పనికి ఉన్న ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే గనక మంచి అవకాశాలు కూడా మీ ముందుకైతే రాబోతూ ఉన్నాయి. గతంలో చేసిన పనికి ఈ సమయంలో కూడా మీరు ఊహించినటువంటి ధనం కూడా మీ చేతికి కూడా అందబోతుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. కానీ శ్రమకు తగ్గ ఫలితం అనేది మీరు ఖచ్చితంగా ఈ రోజునైతే చూస్తారు. ఇక బిజినెస్లో ముఖ్యమైన ఒప్పందాలు మీరు కుదుర్చుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి మీ ప్రేమ సంబంధం కూడా మరింత లోతుగా అయితే బలంగా అయితే మారుతుంది. ఇక ఈ సమయంలో మీకు ఖచ్చితంగా మీకున్న కష్టం అనేది ఈ రోజునైతే ఖచ్చితంగా తీరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఆధ్యాత్మికంగా దేవునిపై మీకు దృష్టి ఎక్కువగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, పని భారం కూడా మీకు ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఊహించినటువంటి అద్భుతమైన పరిమాణాలు అయితే ఈ రోజున చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఇలాంటి మీ యొక్క కష్టం అనేది తీరిపోయి ఇక మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఇక మీ కోరికలు కూడా ఈ సమయంలో తీరుతాయి. మంచి శుభవార్తలు కూడా ఈ రోజున రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు డబ్బుకు సంబంధించి ఒక పరిష్కారం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క స్నేహితులు మిమ్మల్ని కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అంటే మీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి పరిష్కారం అనేది దొరుకుతుందని వారు ఖచ్చితంగా మిమ్మల్ని ఆనందపరచడానికి కూడా మీ స్నేహితులు కూడా మీ దగ్గరికి రావచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 5వ తేదీన బుధవారం రోజునైతే ఖచ్చితంగా జరగబోయేది ఇది. అలాగే విడిపోయిన స్నేహితులు కూడా మళ్ళీ కలవవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు విడిపోయినట్లుగా అయితే ఖచ్చితంగా మీ స్నేహితుల బంధం అనేది మళ్ళీ కూడా నిలుస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా అయితే మారబోతున్నాయి. కాబట్టి ఈ రోజున మీకు 100% మాత్రం జరగబోయేది ఇదే. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.